రైతు సోదరులకు నమస్కారం. నేను మన రైతుబడి ప్రసాద్ని. ఇక్కడ మీరు చూస్తున్న మామిడి తోట వచ్చేసి కేసరి రకానికి చెందినది. ఇందులో ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. ఈ తోటకి ఇప్పటి వరకు 2 స్ప్రేలు చేయడం జరిగింది. మొదటి స్ప్రే స్టార్టింగ్ మనకు అక్టోబర్ నెలలోనే చేశారు. రెండవ స్ప్రే చేసి కూడా 10 రోజులు కావస్తున్నది. కెఫోనిక్ మోబోమిన్ రెండో స్ప్రేలో చేయడం జరిగింది. ప్రజెంట్ ఏంటంటే కేసరి తోటలో దాదాపుగా మొత్తం కూడా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. ముందొచ్చిన ఫ్లవరింగ్ కూడా చాలా హెల్తీగానే ఉంది. అక్కడక్కడ పిందె కూడా సెట్ కావడం జరుగుతున్నది. ఇక్కడ మీరు చూసినట్లయితే కేసరిలో ఎప్పుడైనా కూడా కేసరిలో చూసుకున్నట్లయితే మనకు ఫ్లవర్ వచ్చే ముందు ఆకులు ఈ విధంగా బాగా బెట్టకొచ్చినట్టుగా దీని యొక్క వీన్స్ అంటాం మనం. ఇది మిడిల్ వీను, ఇవి ఇంటర్ వీన్స్ అంటారు. వీటినే మనం ఈనెలు అని కూడా అంటాం. ఇట్లా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. దీంట్లో వాటర్ కంటెంట్ అంతా బయటికి వెళ్ళిపోయినప్పుడు బెట్టకొచ్చినప్పుడు ఈ విధంగా మనకు క్లియర్గా కనిపిస్తుంది అంటే ఫ్లవర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అర్థం. ఇట్లా మనం ముట్టుకున్నప్పుడు గలగల అనే సౌండ్ కూడా వస్తుంది ఆకులు. ఇక్కడ చూడండి మీరు, ఫ్లవర్ అనేది స్టార్ట్ అయింది. ఫ్లవర్ స్టార్ట్ అయినప్పుడు మనకు స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో ఇగురే వస్తుందన్న విధంగా కనిపిస్తుంది. కానీ ఇది కొంచెం కొంచెం డెవలప్ అవుతున్న కొద్దీ మనకు దీనిలో ఈ గ్రీన్ కలర్ ఏవైతే ఉన్నాయో చిన్న లీవ్స్ లాంటివి ఇవి కింద పడిపోయి మనకు ఫ్లవర్ బడ్ అనేది పెద్దగా రావడం జరుగుతుంది. వేరే వెరైటీలతో కంపేర్ చేసుకుంటే కేసరిలో కనుక చూసుకున్నట్లయితే పువ్వు యొక్క కాడ అనేది చాలా పొడవుగా వస్తుంది. పిందె కూడా సెట్టింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ మీరు చూడండి, ఇది ముందుగా వచ్చింది, చాలా ఎర్లీగా వచ్చిన కాడ. సో దీని మీద ఫ్రూట్ కూడా సెట్టింగ్ అనేది కావడం జరిగింది ఇక్కడ చూడండి. అదేవిధంగా ఫ్లవరింగ్ వస్తూ ఉంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. పచ్చిపూత ఈ విధంగా ఉన్నప్పుడు మనం కనుక థర్డ్ స్ప్రే కనుక చేసుకున్నట్లయితే మెరీనో బోరాన్ తీసుకోవాలి. Merino 3 ml per litre, boron వచ్చేసి 1 గ్రామ్ పర్ లీటర్ తీసుకొని తేనె మంచు పురుగుకి మరియు పురుగు కలిపి చేసుకుంటే ఈ కాడ అనేది హెల్తీగా వచ్చి ఫ్రూట్ సెట్టింగ్ అయ్యేదాకా మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. లేదంటే ఈ కాడ అనేది డ్యామేజ్ కావడం జరుగుతుంది. దీన్ని పురుగు కానీ తేనె మంచు కానీ విపరీతంగా ఆశించి ఈ కాడను మొగ్గ దశలోనే డ్యామేజ్ చేయడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే మనకు ఫ్లవర్ వచ్చినా కూడా తోట డ్యామేజ్ అయ్యి దిగుబడి అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. కాబట్టి థర్డ్ స్ప్రే కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. మొదటి ఫస్ట్ సెకండ్ స్ప్రేతో పాటు ఫ్లవరింగ్ ఇట్లా మొగ్గ దశలో ఉన్నప్పుడు కంపల్సరీ కనుక మనం స్ప్రేయింగ్ కనుక మంచిగా చేసుకుంటే హెల్తీగా వస్తుంది ఫ్లవరు, ఫ్రూట్ సెట్టింగ్ ఎక్కువ వస్తుంది. తద్వారా మనకు దిగుబడి కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా తోటలో కనుక చూసినట్లయితే కేసరి కానీ, హిమాయత్ కానీ, సుందరి కానీ ఇలా ఎర్లీగా మనకు ఫ్లవరింగ్ వచ్చే వెరైటీస్ ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయినాయి కాబట్టి బెంగన్పల్లి కూడా ఇంకో 25 రోజులలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, ధన్యవాదాలు.